వివాదాస్పద హిండెన్బర్గ్ నివేదిక నుండి భారతదేశపు అత్యంత సంపన్నులలో ఒకరైన గౌతమ్ అదానీ పూర్తిగా కోలుకుంటున్నారు. ఈ దిశలో బుధవారం ఒక ముఖ్యమైన మైలురాయి వచ్చింది. ఏడాదికి పైగా విరామం తర్వాత గౌతమ్ అదానీ మరోసారి 100 బిలియన్ డాలర్ల క్లబ్లోకి ప్రవేశించగలిగాడు. బుధవారం గౌతమ్ అదానీ నికర విలువ 2.7 బిలియన్ డాలర్లు పెరిగి 100.7 బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఏడాది క్రితం వివాదాస్పద హిండెన్బర్గ్ నివేదిక తర్వాత అదానీ నికర విలువ 100 బిలియన్ డాలర్లు దాటడం ఇదే తొలిసారి. జనవరి 2023 నాటికి అదానీ నికర విలువ సుమారు 120 బిలియన్ డాలర్లకు చేరుకుంది. అతను ప్రపంచంలో మూడవ అత్యంత సంపన్న వ్యక్తి అయ్యాడు. అదే సమయంలో హిండెన్బర్గ్ నివేదిక పెద్ద నష్టాన్ని కలిగించింది. జనవరి 2023 చివరిలో వచ్చిన హిండెన్బర్గ్ నివేదికలో ఆదానీపై చాలా తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. నివేదిక వెలువడిన తర్వాత ఆదానీ షేర్లు పతనమయ్యాయి. గ్రూప్లోని వివిధ షేర్లు నిరంతరం లోయర్ సర్క్యూట్ని తాకాయి. దీని కారణంగా ఒకప్పుడు టాప్ 3కి చేరుకున్న ఆదానీ ప్రపంచంలోనే అత్యంత సంపన్నుల జాబితాలో టాప్ 30 నుండి బయటపడ్డాడు. ఇప్పుడు 100 బిలియన్ డాలర్లకు చేరుకోవడానికి ఒక్క సంవత్సరం కంటే కొంచెం ఎక్కువ సమయం పట్టింది. బ్లూంబర్గ్ బిలియన్స్ ఇండెక్స్లో గౌతమ్ అదానీ నికర విలువ 97.9 బిలియన్ డాలర్లుగా ఉంది. అతని సంపద గత 24 గంటల్లో 1.3 బిలియన్ డాలర్లు. 2024 సంవత్సరంలో ఇప్పటి వరకు 13.6 బిలియన్ డాలర్లు పెరిగింది. ప్రపంచంలోనే అత్యంత సంపన్నుల ఈ ఇండెక్స్లో ప్రస్తుతం అతను 14వ స్థానంలో ఉన్నాడు. ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలియనీర్ల జాబితా ప్రకారం ప్రస్తుతం గౌతమ్ అదానీ నికర విలువ 82.2 బిలియన్ డాలర్లు. ఈ సంపదతో అతను ప్రపంచంలోనే 16వ అత్యంత సంపన్న వ్యక్తి. ఇటీవలే పెరుగుదలతో అదానీ ఇప్పుడు భారతదేశం, ఏషియాలో అత్యంత సంపన్న వ్యక్తి ముఖేష్ అంబానీకి దగ్గరయ్యారు. అదానీ ప్రస్తుతం ఫోర్బ్స్ జాబితాలో 111.4 బిలియన్ డాలర్ల నికర విలువతో 11వ స్థానంలో ఉన్నారు. అయితే బ్లూంబర్గ్ ఇండెక్స్లో అతని నికర విలువ 107 బిలియన్ డాలర్లు.